NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కురుగుంట మనోహర్. నేను గత 14 సంవత్సరాలుగా విద్యార్థి ఉద్యమంలో ఏఐఎస్ఎఫ్లో పనిచేయడం జరిగింది. వామపక్ష పార్టీల్లో పనిచేస్తూ అనేక విద్యార్థి ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేయడం జరిగింది. మరి ఈ దేశ అభివృద్ధి చెందాలన్నా, ఈ దేశంలోని ప్రజా సమస్యలు పరిష్కారం కావాలన్నా, ఈ రాష్ట్రంలో అనేక సమస్యల పరిష్కారం దిశగా పోవాలన్నా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో పనిచేస్తేనే ఈ రాష్ట్రమైన దేశమైన సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతోనే ఈరోజు బీజేపీలో చేయడం జరిగింది మొన్న 1వ తేదీన. ఈరోజు అదేవిధంగా బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ గారికి, అదేవిధంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షులు మంజులా వెంకటేష్ గారికి, మరి ఇతర బీజేపీ జిల్లా అధిష్టానానికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నాయకత్వానికి, బీజేవైఎం జిల్లా నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడిగా నాకు ఈ పదవి చేపట్టిన జిల్లా నాయకత్వానికి, జిల్లా అధ్యక్షులు మంజులా వెంకటేశన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాపై నమ్మకం ఉంచి ఇచ్చినటువంటి పదవికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని, నిర్మాణాత్మకమైనటువంటి బలోపేతానికి కూడా నా వంతు శక్తి వంచన కృషి చేస్తానని, అదేవిధంగా ఎక్కడ ప్రజా సమస్యలున్నా, నిరుద్యోగ సమస్యలున్నా, విద్యార్థి సమస్యలున్నా కూడా తక్షణం స్పందించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, భవిష్యత్తులో మరింత నాకు సహాయశక్తులు కల్పించాలని జిల్లా కమిటీ వారికి, రాష్ట్ర కమిటీ వారికి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.